పెద్దపల్లి జిల్లాలోని గాయత్రి జూనియర్ డిగ్రీ పీజీ కళాశాలలో ముందస్తు బతుకమ్మ వేడుకలు నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో జూనియర్ డిగ్రీ విద్యార్థులు పాల్గొని ఎంతో భక్తిశ్రద్ధలతో రంగురంగుల పూలతో పత్తులతో బతుకమ్మలు పేర్చి కళాశాల మైదానంలో బతుకమ్మలను పెట్టి నృత్యాలు చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గాయత్రి విద్యానికేతన్ చైర్మన్ అల్లంకి రజనీ శ్రీనివాస్ హాజరై గౌరమ్మకు పూజా కార్యక్రమాలు నిర్వహించి విద్యార్థులు ఆడిపాడడం జరిగింది అల్లెంకి రజని శ్రీనివాస్ బతుకమ్మ పండుగ గురించి మాట్లాడుతూ ఈ ఉత్సవాలు మన తెలంగాణ ప్రాంతంలో ఒక ప్రత్యేకత ఉందని ధనిక భేద అని తేడా లేకుండా ఆడబిడ్డలు అందరూ పుట్టింటికి చేరి రంగురంగుల పూలతో అలంకరించి తొమ్మిది రోజులు ఎంతో ఆర్భాటంగా భక్తిశ్రద్ధలతో జరుపుకునే పెద్ద పండుగ అని మన వారసత్వం సంస్కృతి సాంప్రదాయాలు చేసుకుని ముందుతరాలకు ఈ సాంప్రదాయాలని అందించాలని వారికి తెలియజేసే గొప్ప పండుగ అని పాటలు కోలాటాలతో పల్లెల నుంచి పట్నాల వరకు సామూహికంగా జరుపుకొని వన్యతరగని గొప్ప పండుగను తెలియజేశారు తదుపరి విద్యార్థులకు బహుమతులు ప్రధానోత్సవం చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి కళాశాల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్ రజనీదేవి ప్రిన్సిపాల్ జె రవీందర్ మహిళా ఉపాధ్యాయురాళ్లు పాల్గొన్నారు మహిళా ఉపాధ్యాయురాళ్లు ప్రత్యేకంగా తయారు చేసిన బతుకమ్మ అందరినీ ఆకర్షించింది గాయత్రి విద్యానికేతనంలో ముందస్తుగా ఎంగిలిపూల బతుకమ్మ సంబరాలు నిర్వహించుకోవడం జరిగింది ఈ కార్యక్రమంలో విద్యార్థులంతా కూడా పాల్గొన్నారు రంగురంగుల పూలను సేకరించి వారే బతుకమ్మను తయారు చేసి భక్తి శ్రద్ధలతో గౌరీదేవిని పోల్చారు సో బతుకమ్మ పండుగ అంటేనే ప్రకృతిని ఆరాధించే పండుగ మన సంస్కృతి మన ప్రతి పండగలో సైన్స్ యొక్క విశిష్టతను దాగి ఉన్న సైన్స్ని కూడా పిల్లలకు మేము వివరించడం జరిగింది ఈ బతుకమ్మలో కూడా వాడే ప్రతి పువ్వు కూడా తంగేడు గునుగు చామంతి బంతి మొదలగు అన్నీ కూడా మనం ఎందుకు సేకరిస్తాము ఏ విధంగా పేరుస్తాము దాని యొక్క ఆంతర్యం ఏంటి అనేది పిల్లలకు వివరించడం జరిగింది ఈ బతుకమ్మను భక్తి శ్రద్ధలుగా పూజించి మళ్ళీ మనం చెరువులో నిమజ్జనం చేయడం వల్ల కూడా ఆ తంగేడు గునుగుతో నీళ్లు కూడా శుద్ధి అవుతాయి మనకి వర్షాకాలంలో కొత్తగా వచ్చిన వర్షపు నీరు కూడా శుద్ధి అవుతుంది బతుకమ్మ అంటేనే మనకు బ్రతుకునిచ్చే దైవం ప్రతి ఒక్కరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ గౌరీదేవుని పూజించడం జరుగుతుంది మన తెలంగాణకి చాలా ప్రముఖమైన పండగ తొమ్మిది రోజులు కొనసాగే ఈ పండగ ఎంగిలిపూల బతుకమ్మతో మొదలై సదుల బతుకమ్మతో ముగుస్తుంది ప్రతి ఒక్క ఆడపిల్ల ఎంతో ఇష్టంగా చేసుకునే పండగ ఇది ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడున్నా కూడా అంటే వాళ్ళ అమ్మగా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం కానీ ఎక్కడ ఉన్నా కూడా చాలా ఆనందంగా వాళ్ళ చుట్టూ ఉన్న ప్రజలందరితో కలిసి చేసుకుంటారు కుల మత భేదం లేకుండా దనిత పేద భేదం లేకుండా అందరూ కూడా చాలా సంతోషంగా జరుపుకునే పండగ ఇది ఈ బతుకమ్మ వేడుకను ఈరోజు మా గాయత్రి విద్యా జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది గౌరీదేవి ఆశీస్సులతో పాటు అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు